Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty sweet recipe అండి. ఈ స్వీట్ని కొబ్బరితో రెడీ చేసుకుంటాము. కొబ్బరి బెల్లం ఉన్నట్లయితే చాలా రుచికరంగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ స్వీట్ ఇలా చేసి పెట్టినట్లయితే ఇది ఎంతో ఇష్టంగా టేస్టీగా తినేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కొబ్బరి స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ స్వీట్ రెడీ చేసుకోవడానికి ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. ఒక పావు కప్పు వాటర్ పోసి మరలా మూత పెట్టి ఈ కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్ పైన ఏదైనా కాటన్ క్లాత్ పరుచుకోవాలి. ఈ కాటన్ క్లాత్ని కొంచెం తడిపి గట్టిగా పిండి ఆ బౌల్ పై వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకునే ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా ఆ క్లాత్ పైన వేసుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా క్లాత్లో వేసి తీసుకోవడం ద్వారా కొబ్బరి పాలు చాలా బాగా వస్తాయండి. మనం జాలి పెట్టి వడపోసే అవసరం లేకుండా చాలా బాగా వస్తాయి. ఆ పిప్పిని పడేయాలి, కొబ్బరి పాలను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులను వేసుకొని అటుకులు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా అటుకుల్ని వేయించుకోవడం ద్వారా కొబ్బరి స్వీట్ మరింత రుచిగా ఉంటుందండి. మీరు పచ్చి అటుకులు కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం డ్రై రోస్ట్ చేసి వేసుకున్నట్లయితే అటుకులు మరింత రుచిగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇలా పట్టుకొని చూస్తే మనకి అటుకులు అనేది క్రిస్పీగా రెడీ అవ్వాలి. ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ అటుకులని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే ఈ కొబ్బరి పాలని కొలిచి చూపిస్తున్నానండి. మనం అటుకులని ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్ని తీసుకొని కొబ్బరి పాలను కొలుచుకుందాం. వేరొక బౌల్ని తీసుకొని ఆ కప్పులోకి కొబ్బరి పాలను తీసుకోవాలి. నాకు మూడు కప్పుల వరకు కొబ్బరి పాలు వచ్చాయండి. ఒక కొబ్బరికాయ తీసుకుంటే మూడు కప్పుల వరకు కొబ్బరి పాలు వస్తాయి. కొబ్బరి పాలను కొలుచుకున్న తర్వాత మనం అటుకులను మిక్సీ పట్టాం కదా, ఆ పౌడర్ని అంతా కూడా కొబ్బరి పాలల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగా అటుకుల పౌడర్ అనేది కొబ్బరి పాలని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. బాగా చిక్కగా అయిపోతుంది. ఇలా అటుకులని కొబ్బరి పాలల్లో ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేయండి. ఇది మరీ తిక్కుగా రెడీ అయిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఏ కప్తో అయితే అటుకులు కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ని పోయాలి. తర్వాత బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకొని బెల్లంని కరిగించుకోవాలి.
ఇలా స్పూన్తో కలపడం ద్వారా బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత వేరొక బౌల్ని తీసుకొని దానిపైన టీ స్ట్రైనర్ పెట్టుకొని ఇలా వడగట్టుకోవాలి. బెల్లం వాటర్ ఇలా వడగట్టడం ద్వారా బెల్లం వాటర్లో ఏమైనా నలకలు ఉన్నా కూడా పైనే ఉండిపోతాయి. ఇలా వడకట్టుకున్న బెల్లం వాటర్ని అదే ప్యాన్లో పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఈలోగా మనం చూడండి, మనం కొబ్బరి పాలల్లో అటుకులు నానబెట్టుకున్నాం కదా, మరీ థిక్ పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అటుకుల పేస్ట్ని అంతా కూడా మరుగుతున్న బెల్లం వాటర్లో వేసుకోవాలి. ఈ స్వీట్ కోసం పాకం పట్టే పని లేదండి. పాకం లేకుండా ఓన్లీ బెల్లం వాటర్ మరిగించుకొని ఆ మరుగుతున్న బెల్లం వాటర్లో ఈ అటుకుల పేస్ట్ వేసుకొని ఉండలుగా లేకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం బెల్లం వాటర్లో అటుకుల పేస్ట్ వేసిన తర్వాత ఉండల్లాగా అవుతుందండి. కలుపుతూ ఉంటే ఆ బెల్లం వాటర్లో అటుకుల పేస్ట్ అనేది బాగా కలిసిపోతుంది. తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమాన్ని అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. మనకి ఇది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ దీన్నంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. అలాగే కలుపుకుంటూ దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ మిశ్రమాన్ని ఎందులోకి తీసుకుంటామో ఒక బౌల్ని కానీ లేదంటే ప్లేట్లోకి తీసుకుంటాం కదా, ఆ ప్లేటును లేదంటే ఇలాంటి కేక్ మౌల్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. చూడండి, మనకి అటుకుల మిశ్రమం అనేది బాగా దగ్గరికి ఉడికిపోయింది కదా, మనకి హల్వాలాగా రెడీ అయిపోయింది. ఉడికి ఇలా ప్యాన్కి కూడా సపరేట్ అవుతుందండి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏది యాడ్ చేయము. కొబ్బరి పాలల్లో మన అటుకుల మిశ్రమాన్ని అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత కొబ్బరి పాలల్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి అందులో ఆయిల్ ఉంటుంది కదా, మనకి ఆయిల్ అనేది సైడ్లకి సపరేట్ అవుతూ ఉంటుంది. అలా సపరేట్ అయ్యేంత వరకు దగ్గరకు ఉడికించుకోవాలి. అంటే కొంచెం స్పూన్లోకి తీసుకొని ఇలా చేత్తో పట్టుకొని చూస్తున్నట్లయితే రౌండ్గా బాల్ లాగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. హల్వాని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు దగ్గర ఉడికించుకున్న తర్వాత మనం ఏ బౌల్కి అయితే ఆయిల్ని నెయ్యిని అప్లై చేసుకున్నామో ఆ బౌల్లోకి ఈ హల్వానంతా కూడా వేసుకోవాలి. అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా వచ్చేలాగా స్పాచులర్తో సెట్ చేసుకోవాలి.
ఇలా స్పాచులర్తో అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా వచ్చేలాగా అంతటా కూడా మనం సెట్ చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి హల్వా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. కొద్దిసేపు అయిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిందండి. చల్లగైన తర్వాత మనం ఇలా చేయితోటే ఈజీగా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ బౌల్ని బోర్లించుకొని ట్యాప్ చేసుకున్నా కూడా ఆ స్వీట్ ఈజీగా వచ్చేస్తుంది. నేను చేయితోటే తీసానండి. ఈ హల్వాని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. మనం దీన్ని కట్ చేసుకునేటప్పుడు నైఫ్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలా ఉందండి స్వీటు. ఎంత బాగుంటుందంటే ఇంట్లో ఏమైనా అకేషన్స్ అయినప్పుడు మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ చేసి పెట్టండి. అచ్చం స్వీట్ షాప్లో స్వీట్ ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎక్కడ కూడా షుగర్ లేకుండా బెల్లంతో చేసుకున్నాం కాబట్టి చాలా మంచిదండి. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ఇంట్లో కొబ్బరి ఉన్నట్లయితే చాలా సింపుల్గా ఇలా స్వీట్ చేసి పెట్టండి. దీన్ని ఇష్టపడని వారంటే ఎవ్వరు ఉండరు, అందరూ కూడా చాలా ఇష్టంగా పిల్లల కాండి ముసలి వాళ్ళ వరకు ఈజీగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.